అష్టాదశ శక్తిపీఠ అమ్మవార్లను దర్శించుకొని పక్కనే ఉన్న మల్లన్న స్వామిని దర్శించుకోవడానికి కొమరవెల్లికి వచ్చాము. ఇక్కడ దుర్గామాతను పెట్టారు. అమ్మవారి దర్శనం కోసం వచ్చాము. అమ్మవారిని అయితే నేరుగా చూడకూడదంట. అద్దంలో చూస్తూ అమ్మవారిని ఏదైనా కోరిక ఉంటే మొక్కుకుంటే నెరవేరుతుందంట. ఇక్కడ సింహం ఉంది అమ్మవారి దగ్గర, చాలా బాగా సెట్ చేశారు అన్నట్టు. సింహం అయితే తల ఊపుతూ ఇలా కదులుతున్నట్టుగా ఉంది, చూడడానికి బాగుంది.
కొమరవెల్లి మల్లన్న పసుపు బండారి, అనుకోకుండా దుర్గమ్మ
దుర్గమ్మ తల్లి
గాజులు, అమ్మవారి దగ్గర గాజులు తీసి మరీ ఇచ్చారు వాళ్ళు. అనుకోకుండా వచ్చాము, అనుకోకుండా అన్ని దక్కాయి ఈరోజు.
ప్రసాదం.
దర్శనం కూడా కొమరవెల్లి మల్లన్నది మంచిగా అయింది.
అమ్మవారి భక్తులు కొందరు దీక్ష తీసుకున్నారంట. వీళ్ళు ఇక్కడే మండపంలో భోజనాలు చేసి ఇక్కడే కూడా నిద్ర చేస్తున్నారు. వీళ్ళు మండపం సెట్టింగ్ కూడా చాలా బాగా వేశారండి. కింద అమ్మవార్లు, పైన కొమరవెల్లి మల్లన్న స్వామి ఉన్నట్టుగా సెట్టింగ్ చేశారు. జై కొమరవెల్లి మల్లన్న, జై దుర్గాదేవి.